ఆ తర్వాత వచ్చాడమ్మా ఈ రాష్ట్రాన్ని రాజపీ రాచపీను కన్నా హీనంగా పీక్కు తినటానికి ముఖ్యమంత్రి అయ్యారు. ఒక్క ఛాన్స్ పేరుతో పొర్రపాటున గెలిచాడు. రాష్ట్రం ఎంత అధోగతి పాలైపోయిందో అందరికీ కూడా తెలుసు. పోలవరం ప్రాజెక్టు ఎంత అగోతి అధోగతి పాలు చేశారో నిన్న ఆల్రెడీ నారా Chandrababu Naidu గారు చెప్పడం జరిగింది. మేము మళ్ళీ చెప్పదలుచుకున్నాం. డెబ్బై రెండు శాతం పూర్తి చేసిన ప్రాజెక్టుని కేవలం ఇంకొక ఇరవై ఎనిమిది శాతం పూర్తి చేస్తే ఎన్ని ప్రయోజనాలు కలిగేవో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి తెలీదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఏ రకంగా అయితే రాజధాని నాశనం చేశాడో అదేవిధంగా రివర్స్ టెండరింగ్ పేరుతో కాలయాపనలు చేసి ఇరవైలో పూర్తి చేస్తాం, ఇరవై ఒకటిలో పూర్తి అయిపోతుంది, ఇరవై రెండులో పూర్తి అయిపోతుంది, ఇరవై మూడు పూర్తి అయిపోతుంది, ఇంకేముంది అని చెప్పి అక్కడ ఒక పనికి మాలిన మంత్రుల్ని, ఒకరు ఆ అనిల్ కుమార్ యాదవ్, ఆ తర్వాత అంబటి రాంబాబు. ఈరోజు కూడా మళ్ళీ రెండింటికి ఏదో ప్రెస్ మీట్ పెట్టడానికి రెడీ అవుతున్నాడు ఆయన. డయాఫ్రామ్ వాల్ని నాశనం చేసి పెట్టి, స్పిల్ స్పిల్వే వర్క్స్లన్నీ నాశనం చేసి పెట్టి, భ్రష్టు పట్టించేసి చివరికి ఆ ప్రాంతం మొత్తం కూడా ముంపులోకి గురయ్యే విధంగా, జిల్లాలు జిల్లాలు మునిగిపోయే విధంగా నాశనం చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఏం పుట్టకండి మీది జగన్మోహన్ రెడ్డి గారు, ఏం పుట్టకండి ఇది. కనీసం Chandrababu Naidu గారు డెబ్బై రెండు శాతం పూర్తి చేసిన తర్వాత వాదనలకి దిగకుండా దాన్ని ఎంతో కొంత ముందుకు తీసుకొని వెళ్ళుంటే ఎంత బాగుండేది. ఇవి చేసింది కాక చేసిన దాన్ని డ్యామేజ్ చేశారు. నారా Chandrababu Naidu గారు ఏ పురోగతి అయితే చూపించారో పోలవరం ప్రాజెక్టులో దాన్ని డ్యామేజ్ చేసి పెట్టారు. ఖచ్చితంగా గోదావరమ్మ మీ సంగతి తేలుస్తుంది, తగిన మూల్యం మీరు చెల్లించుకుంటారు. ఇప్ప ఇవి నారా Chandrababu Naidu గారు వల్లే సాధ్యం అవుతుంది. పోలవరం ప్రాజెక్టు చేసి తీరతారు, వారేంటో మరొక్కసారి నిరూపిస్తారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.